పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు గెలుచుకున్నారు కాబట్టి మీ పార్టీ కూడా మంచి పార్టీ, పెద్ద పార్టీ. అయితే ఇప్పుడిప్పుడు గ్రామ స్థాయిలో బలపడుతున్నటువంటి జనసేన పార్టీలో కూడా అంతర్గత కుమ్ములాట ఉన్నాయని చెప్పి టాక్ ఉంది. దీన్ని ఏమంటారు
సార్? కొంతమంది చెప్తా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది యంగ్ బ్లడ్, ఏదన్నా ఉంటే దూసుకెళ్ళిపోయే మనస్తత్వాలు ఉండేవాళ్ళు. అందువల్ల ఏదన్నా పొరపాట్లు ఉన్నా కానీ మేము సరి చేసుకుంటాం. పార్టీ పటిష్టతే మాకు ముఖ్యం. మాకు కావాల్సింది ఎవరు? మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
ఈ యంగ్ బ్లడ్ పార్టీకి వరమా శాపమా?
వరమే, శాపం అయితే కాదు, వరం అది.
కాదంటారా? అంటే
ఇప్పుడు ఎక్కడికైనా దూసుకుపోగల సత్తా ఉండే వాళ్ళు యంగ్ బ్లడ్. ఇక్కడ ఈ పార్టీలో ఎట్లుంటుందంటే సార్, ప్రతి పార్టీలో వాళ్ళని వీళ్ళని డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక్కడ అది కాదు, ఒక పిలిపిస్తే అందరు పరిగిస్తారు. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఉండే పరిస్థితి.
ఓకే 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 మిగతా నాయకులతో పోలిస్తే ప్రత్యేకంగా పవన్ గారికి ఉన్నటువంటి ఒక మంచి వెసులుబాటు అంటారు. ఓకే సార్, మీరు అన్నారు సార్ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఈ నాగబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళ ఆదేశాలతో నెల్లూరు జిల్లాలో బలంగా రాజకీయ జనసేన పార్టీ బలపడుతుందని చెప్పి అంటున్నారు. అయితే జనసేన పార్టీలో జిల్లా అధ్యక్ష పదవి ఖాళీగా ఉంది ప్రజెంట్. భవిష్యత్తులో ఆ స్థానం పూర్తి కావాలి, భర్తీ కావాలి. దాంట్లో చాలా మంది పేర్లు బహుముఖంగా బయటికి పైకి వస్తూ ఉన్నాయి. ఆ రేసులో కూడా మీ పేరు కూడా వస్తుంది తెలుస్తుంది సార్. నిజంగా
సార్ ఇప్పుడు ఇంకో విషయం కూడా ఏంటంటే, నాకు ఫస్ట్ నుంచి కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వం నాకు. నాకేమి రాజకీయాలు కూడు గుడ్డ కాదు. నాకేంటంటే నాకు నిజాయితీగా ఉండడం అనేది నా బ్లడ్లో ఉండేది ఫస్ట్ నుంచి. అందువల్ల ఏంటంటే నేను ఎలక్షన్ ముందరే జనవరి, నేను లాస్ట్ టైము కౌన్సిల్లో లాస్ట్ టైము తెలుగుదేశంలో నుంచి వీడేటప్పుడే, నేను వైఎస్ఆర్సీపీలో పోయేటప్పుడే నేను ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. నాకు రూరల్లో సీటు ఉంది, అది మాదాస్ గంగాధరం గారికి కూడా పెట్టడం జరిగింది. ఎందువల్ల పార్టీలో నాకేంటంటే గెలుస్తావు కదా అనే ఉద్దేశం అయితే కాదు ఆ రోజు పరిస్థితి అయితే. ఏంటంటే కమ్యూనిటీ బేస్ కొంత ఉంది, బలిజ కమ్యూనిటీ బేస్ కొంత ఉంది. అందువల్ల ఏంటంటే రేపు కొన్ని ఓట్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. నెక్స్ట్ టైం జిల్లా అధ్యక్ష పదవి తీసుకున్నాం అనుకో, మనకు ఒక గుర్తింపు అనేది వస్తుంది అనేది నాకు లాస్ట్ టైమే ఉండింది. అయితే నాకు అది ఇవ్వాల, అంటే ఇవ్వకుండా నాకు కొంతమంది నా శ్రేయోభిలాషులు ఉంటే వాళ్ళ చేత కూడా ప్రయత్నించా, అయితే నాకు ఇవ్వలేదు. ఇంకా అందువల్ల ఏంటంటే అప్పుడే వచ్చి ఈయన శ్రీధర్ రెడ్డి గారు అయితే ఏమండి, మా అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరు వచ్చి పిలిచి నీకు మంచి ప్రాధాన్యత ఇస్తాము, మీరు రాండి అని చెప్పి మా దగ్గరికి వచ్చి
వైసీపీలోకి తీసుకెళ్ళారు, వైసీపీలోకి తోడుకెళ్ళారు.
వై వైసీపీలోకి తీసుకెళ్ళి వైసీపీలో కూడా నాకు regional R T C regional chairman, corporator seat అన్నీ ఇస్తానన్నారు.
ఓకే.
వాళ్ళు చెప్పింది, మా ఇంట్లో ఒక దేవుడి ఫోటో ఉంటుంది, మా ఇంట్లో మా మా గుడే, మా దేవాలయం ఎలా ఉంటుంది మా ఇంట్లో మా పూజా విధానం, అక్కడికి వచ్చి ఇద్దరు చెప్పారు, కార్పొరేటర్ సీటు, ఆర్టీసీ చైర్మన్ ఇస్తామని. అయితే ఇద్దరు ఎందువల్ల ఇవ్వల.
ఓకే. సో మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మీకు కొన్ని అవమానాలు ఎదురయ్యాయి అనుకోవచ్చు.
అంతే యాక్చువల్గా అంతే. అందువల్లే నేను కూడా వచ్చేసేదానికి కూడా కారణం అంతవరకే. కానీ నాకు సరైన గుర్తింపు గౌరవం లేకపోతే నేను ఎక్కడ ఉన్నాను. నేను ఎక్కడున్నా కానీ నిజాయితీగానే చేస్తా. తెలుగుదేశంలో ఉండి అధర్మ పరిపాలన చేయలేదు, వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత అధర్మ పరిపాలన చేయలేదు. నేను ఎక్కడ కూడా నా రాజకీయ జీవిత చరిత్రలో ఒక మచ్చలేని నాయకుడిగా ఈ రోజు వరకు ఉన్నా రాజకీయాల్లో.
ఓకే, ఇప్పుడు జనసేన పార్టీలో నెల్లూరు జిల్లాకి సంబంధించి ఒక కీలక బాధ్యతను మీకు అప్పచెప్పిస్తే మీరు సిద్ధమేనా తీసుకోవటానికి, స్వీకరించడానికి?
ఇది పార్టీ ఆదేశిస్తే మనసానికి హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పనిచేస్తాను
ఓకే ఓకే అంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి డేర్ అండ్ డాషింగ్ పొలిటీషియన్ ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పి ఆశ ఉందా సార్?
సార్. నాకు ఇంకో విషయం మీతో నేను చెప్తున్నాను. నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే మా కుమారుడికి కూడా ఆయన ఫ్యాన్, ఆయన ఫ్యాన్ ఆయన మా కుమారుడు.
కనబడుతున్నారు సార్, చిత్రపటాలన్నీ కనబడుతూ ఉన్నాయి. ఓకే ఓకే
తర్వాత ఏంటంటే నాకు అతనిలో పవన్ కళ్యాణ్ గారిలో నచ్చింది ఏంటంటే ధైర్యం, ధైర్యంగా పోరాడతారు.
ధైర్యం,
ఏమి ఏంటంటే లాస్ట్ టైము అవినీతి రాజ్యంలో జగన్ పరిపాలనలో అతను ఏమి చెప్తే అది జరగదు జగన్. అలాంటి పరిస్థితుల్లో కూడా జగన్ ఎదుర్కొని నిలబడ్డాడంటే దానికి అతని ధైర్య సాహసే లక్ష్మి. అతని వెనకాల ఆ ధైర్యం అనేది చాలా గట్స్ కావాలి.
చాలా గట్స్ ఉండాలి.
ఇప్పుడు తెలుగుదేశంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏంటంటే ఆయన గట్స్ వ్యవహారం చూసే ఈరోజు deputy C M గారు.
Okay okay sir, guts విషయానికి ప్రస్తావించాల్సి వస్తే మల్లికార్జున యాదవ్ గారు కూడా చాలా మందిని ప్రశ్నించారు కదా, ఎదురు తిరుగుతున్నారు కదా. ఇందాక అన్నారు మీరు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే బాగా పేరు బాసించేటువంటి వ్యక్తి ఆర్ఎం వివేకానంద రెడ్డి గారు, ఆయనతోనే ఫేస్ టు ఫేస్ చేశారంటే గట్స్ ఉన్నాయి కదా మీ దగ్గర కూడా.
సార్ నేను వివేకానంద రెడ్డితో కూడా ధర్మం కోసం పోరాడతాను. ఇప్పుడు ధర్మం అంటే నేను వివేకానంద రెడ్డితో కూడా నాకేంది తగాదా, నాకు పార్టీ వ్యవహారాలు, పార్టీ కోసం అతనితో తగాదా పెట్టుకున్నాము.
అదేం సార్? ఓకే.
ఆ తర్వాత ఏంటంటే వివేకానంద రెడ్డి గారు అది వేరే విధంగా నా మీద బ్లేమ్ చేయడం జరిగింది. అది కూడా బ్లేమ్ ఏంటంటే వివేకానంద రెడ్డి గారికి నాకు ఏంటంటే నాది మూలాపేట శివాలయంలో కార్తీక పౌర్ణమి రోజు నేను దీపం వెలిగిస్తా. ఈ రోజు కూడా మాది ఉభయం ఉంది. ఆ ఉభయాన్ని ఏంటంటే అతను నేను వచ్చి వెలిగియాలంటాడు ఎమ్మెల్యే గారు. నువ్వయ్యా నువ్వు వెలిగికూడదు, నాది ఇది, మా హక్కు ఇది, మా ఫ్యామిలీ హక్కు ఇది, అందువల్ల నేను నేను వెలిగియాలి అంటే కొంతమంది ఏం చేస్తారంటే కొంతమందికి ఏంటంటే వీళ్ళు కొట్టుకుంటే ఎట్లుంటుంది వాతావరణం, ఆజ్యం పోస్తారు.
ఓకే, అదే సార్, మధ్యలో ఆజ్యం పోస్తారు.
ఇప్పుడు అతనికి ఏంటంటే అజీవోలు వాళ్ళంతా కొంతమంది ఆయనకి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే మీరు వెలిగండి, మీరు ఎమ్మెల్యే కదా అని.
ఆ ఫోర్స్ తో అతను కూడా ఏంటంటే పిల్లకాయల మనస్తత్వం అతను, ఎవరు ఏం చెప్తే అది తినేస్తాడు.
Okay
ఆడ అది నేను ఎలిగియాలి, నా బాధ్యత కాబట్టి నేను టూ టైమ్స్ వివేకానంద రెడ్డి దాంతో తగాదా పెట్టుకున్నా కానీ టూ టైమ్స్ నేనే ఎలిగిచ్చా.
okay sir.
ఇంకోటి కూడా వివేకానంద రెడ్డి గారితో నాకు తగాదా ఏంది ఏముందంటే, బై ఎలక్షన్లో అనిల్ కుమార్ యాదవ్ కార్పొరేటర్గా నిలబడ్డప్పుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉండేవాడిని. నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ఉంటే వివేకానంద రెడ్డి పీరియడ్లో చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ శ్రీధర్ రెడ్డి గారు. శ్రీధర్ రెడ్డి గారు మేము గొడవ పడ్డాం కదా, గొడవ పడి ఏమి ఎక్కడ దెంకేది లేదు, దొంగ ఓట్లు వేస్తే ఒప్పుకునే సమస్య లేదని చెప్పాను.
Okay
అది అతను ఎవరు అని యాదవ్, మాకు అనిల్ కుమార్ యాదవ్ అంటే మా క్యాస్ట్, మాకు కొంత రిలేషన్స్ కూడా ఉన్నాయి. అయినా కానీ పార్టీ పరిస్థితి కాడికి వచ్చేదానికి ఆడ ధర్మ పోరాటం చేశాను.
ఓకే, రాజకీయాల్లో మీరు నమ్ముకున్నటువంటి ఈ సిద్ధాంతం, ధర్మం అనే సిద్ధాంతాన్ని ఆ రకంగా మీరు ముందుకు వెళ్తూ వచ్చారు కాబట్టి ఆ పరిస్థితుల్లో మీరు చాలా మందికి టార్గెట్ అయ్యారా సార్?
దొంగ ఓట్లు పడకుండా.
ఏదన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టించారా?
చాలా మంది నన్ను నా ధ్యేయమే టార్గెట్, నా మీద ఏదో విధంగా బ్లేమ్ చేస్తుంటారు అన్ని పార్టీలు కొంతమందే.
అన్ని పార్టీల నాయకులా?
ఇప్పుడు నా నిజాయితీ తెలుసుకున్న వాళ్ళు రారు, నేను నిజాయితీని నన్ను ఇబ్బంది పెట్టాలి ఏదో విధంగా బ్లేమ్ చూపించాలనుకున్న వాళ్ళు ఏదో విధంగా ఉంటది. అయినా కానీ నేను ఎక్కడ కూడా వెనకడిగేసే సమస్య లేదు
ఓకే, ఎంతమంది మిమ్మల్ని టార్గెట్ చేసినా కానీ ఇంకా మీకు ప్రజల్లో ఇంకా ఎంతకంతకి ఎంతకి క్రేజ్ పెరగడానికి కారణం ఏంటి?
సార్. నేను నాలో నిజాయితీ ఉంది, నేను ఎక్కడ కూడా వేరే వాళ్ళ ఆస్తుల మీద పోవడం కానీ వేరే వాళ్ళ దగ్గర నేను ఎక్కడ కూడా నేను ఈ రోజు వరకు ఏ కాంట్రాక్ట్ వర్క్లు కానీ, నేను కౌన్సిలర్గా ఉండేటప్పుడు కానీ కార్పొరేటర్గా ఉండేటప్పుడు కానీ అందరికీ వర్కులు ఇచ్చేవాళ్ళు. నేను నారాయణ గారు కూడా నాకు ఐదు కోట్లు వర్క్ ఇస్తానంటే కూడా నేను ఐదు కోట్ల వర్క్ నుంచి మళ్ళీ రెండు కోట్లకు వచ్చారు, రెండు కోట్ల నుంచి కోటి యాభై లక్షలకు వచ్చారు. నేను అడగను కూడా అడగల, నేను తీసుకున్నది చెప్పడం వరకే. నేను ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఎక్కడ కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ కాంట్రాక్ట్ వర్క్లు కానీ ఎక్కడ ఏం చేస్తుంది, అది అలవాటు ఫస్ట్ నుంచి లేదు.
మీ క్యాడర్కే అవి చేస్తూ ఉంటారు.
అంతే. ఏదన్నా ఉన్నా కానీ మా క్యారెక్టర్ ఎవరన్నా ఉంటే మన వల్ల ఏదన్నా ఉంటే వాళ్ళు లబ్ధి పొందాల్సింది అంతే. కానీ నేను పోయి ఏలు పెట్టేది, అది చేసేది, ఇది చేసేది, అది చేయను కూడా.
ఓకే, మీరు అన్నారు సార్ జనసేన పార్టీలో యంగ్ బ్లడ్ ఉంది అన్నారు. ఓకే, బాగుంది. వాళ్ళు చూస్తే ఏమో యంగ్ బ్లడ్, మీరు చూస్తే ఏమో రాజకీయాల్లో చాలా అనుభవం కలిగిన వ్యక్తి. మీ అనుభవాల్ని వాళ్ళు తీసుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇవి పాటిస్తూ ఉంటారు. మాకు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారు ఉన్నారు, కొంతమంది చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు, కొంతమంది నాయకులు సీనియర్లు ఉన్నారు. ఇప్పుడు ఆ సీనియర్లను వాళ్ళని పెట్టుకొని మేము ఏదన్నా ఉన్నా కానీ మాలోనే ఉంటుంది అంతే. కానీ పార్టీని పటిష్టం చేయడమే మా ముఖ్యం అంతే.
ఓకే ఓకే ఓకే
రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలి మా బాధ్యత అది అంతే. ఇంకంతే, ఇంకా అంతకన్నా అంతే లక్ష్యం అంతే, ఇంకేం లేదు
అంతే లక్ష్యంతో ఉన్నారా? సో ఆ లక్ష్యాన్ని పెట్టుకొని ఈ ఈ మధ్య కాలంలో ఈ జెండా పండుగలను చేసుకుంటూ వస్తున్నారు, నిజమేనా?
అంతే. వాస్తవంగా కూడా పార్టీ పటిష్టత కావాలి, పార్టీ పటిష్టతతో పాటు కూడా కార్యకర్తలు కూడా పటిష్టత కావాలి.
ఎలా ఉంది సార్ ఈ జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులతో మీ సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగానే ఉంటాయి, అందరు బాగానే ఉంటారు, No gap.
No gap.
ఇంకో విషయం కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి కోసం ఎక్కడెక్కడో ఉండి పార్టీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు. పార్టీ కోసం వాళ్ళకి ఎంత ఇష్టం.
ఓకే.
ఒక ఆయన దుబాయ్లో ఉంటాడు, పార్టీ బాగుండాలి, పార్టీ నెల్లూరు ఆంధ్రాకు వచ్చి విజిట్ చేసిపోతారు. ఒక ఆయన ఏమంటే హైదరాబాద్లో ఉంటాడు, హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ విజిట్ చేస్తారు. ఇలాంటి కొంతమంది జాబ్ చేసుకుంటూ కూడా పవన్ కళ్యాణ్ మీద, ఆ పార్టీ మీద ప్రేమ, పవన్ కళ్యాణ్ మీద ప్రేమతో ఈరోజు వచ్చి చాలా మంది అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
కులాల ఐక్యత జనసేన పార్టీ ధ్యేయం అన్నది పవన్ కళ్యాణ్ గారి నినాదం. మరి మీ నెల్లూరు జిల్లా విషయానికి వస్తే కాస్త జనసేన పార్టీలో కూడా కుల రాజకీయాలు ఉన్నాయని చెప్పి ఒక టాక్ ఉంది సార్.
అవి అంటా ఉంటారండి. అది దాన్ని ఎవరు కుల రాజకీయాలంటే ఎవరు, ఇప్పుడు తెలుగుదేశం వస్తే తెలుగుదేశం కమ్మ అంటారు, కాంగ్రెస్ వస్తే రెడ్డి రాజ్యం అంటారు.
కానీ వాళ్ళు ఎక్కడ కులాల ఐక్యత స్లోగన్ తీసుకోవాలి, కానీ మీ జనసేన పార్టీ తీసుకుంది. కానీ మీ అధినాయకుడు చెప్పినటువంటి ఆ స్లోగన్ కూడా విస్మరించి ఇంకా కులాల కుమ్ములాటలోనే జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఉందన్నది ఒక టాక్. దీనిపై మీరేమంటారు? ఎక్కడ చెప్పండి.
కసిగా అంటే కులాలుగా ఎంత ఏం లేదు, కాకుండా కష్టపడి పనిచేయాలనేది మా ధ్యేయము. అలాంటి అయినా ఉన్నా కానీ మేము అలాంటి రానిము. మా నాయకుడు కూడా ఇప్పుడు కులాలనే ప్రేరేపించేవాడు కాదు. ఇప్పుడు మా నాగబాబు గారు ఉన్నారు, నంటిగా చేస్తారు, అందరు కలిసికట్టుగా ఉండండి, పనిచేయండి. నాగబాబు గారు అయితే మానవతా దృక్పథంతో పనిచేయమని చెప్తారు. ఎవరికైనా లేని వాళ్ళకి కానీ ఏదన్నా ఉంటే మీ సహాయ సహకారాలు అందించండి.